Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఆరవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ నందక ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ రేట్లు పడ్డాయి. Kalikiri fifteen K G box fifty rupees to hundred rupees. Palacode పదహైదు కేజీల బాక్సు డెబ్బై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే ధర పలికింది. Palacode fifteen K G box seventy rupees to one thirty rupees. Hosur ఇరవై ఐదు కేజీల బాక్సు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. Hosur twenty five K G box one fifty rupees to three hundred rupees. Kolar పదహైదు కేజీల బాక్సు రెండు వందల ఇరవై రెండు వందల ముప్పై ఐదు అయితే టాప్ రేట్లు అయితే పడ్డాయి నాటికాయలు. సీడ్కాయ చూసుకుంటే నాలుగు వందల వరకు అయితే టాప్ రేట్ పడింది. కోలార్ ఫిఫ్టీన్ కేజీ బాక్స్ నాటి two twenty two thirty five rupees top rate, seed four hundred rupees. Madanapalle ఇరవై నాలుగు కేజీల బాక్సు వంద రూపాయల నుంచి రెండు వందల వరకు యావరేజ్ రేట్లు పలికాయి. మూడు వందలు ఒక ఐటమ్ టాప్ రేట్ పడింది. Madanapalle twenty four K G box hundred rupees to two hundred rupees average, top rate three hundred rupees. Kalakada పదహైదు కేజీల బాక్సు ఇరవై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు ధర పలికింది. నూట ఇరవై రూపాయలు top rate. Kalakada fifteen K G box twenty rupees to eighty rupees average, one twenty rupee top rate. Vaddipalli పదహైదు కేజీల బాక్సు ఇరవై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. నూట ఇరవై రూపాయలు top rate. Vaddipalli fifteen K G box twenty rupees to eighty rupees average, one twenty rupees top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు పలికాయి. నూట డెబ్బై రూపాయలు టాప్ రేట్ పడింది. Chintamani fourteen K G box fifty rupees to one fifty rupees average, one seventy rupees top rate. Chikballapur yeah పదహైదు కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పలికింది. Chikballapur fifteen K G box fifty rupees to one forty rupees. V Kota పదహైదు కేజీల బాక్సు ముప్పై రూపాయల నుంచి నూట పదహైదు రూపాయల వరకు అయితే పలికింది. V Kota fifteen K G box thirty rupees to one fifteen rupees. Palamaner పదహైదు కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి నూట పది రూపాయల వరకు అయితే పలికింది. Palamaner fifteen K G box fifty rupees to one ten rupees. Nashik ఇరవై ఇరవై ఐదు కేజీల బాక్సులు నాటిలు నాలుగు వందల వరకు అయితే పలికాయి. సీడు నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. Nashik twenty and twenty five K G box four hundred rupees నాటి, సీడు ఫోర్ ఫిఫ్టీ రూపీస్. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.